హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ, ఇంకా ఎర్లీ మార్నింగ్ అంటే టైం వచ్చేసి సిక్స్ సిక్స్ థర్టీ అలా కావచ్చిందండి. ఇవాళ అయితే పనమ్మాయి రాలేదనమాట. నేనే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి పూజ చేద్దామనేసి ఫస్ట్ అయితే ఇంకా హాల్లో ఇక్కడ సోఫా అని ఉంది కదండి, సోఫా కవర్లను కొంచెం అలా ఇదిలిచ్చేసి ఫస్ట్ కసువు ఊడ్చాలండి. తెల్లవారుజామున లేయడానికి వీలు అవ్వలేదండి. ఇంకా నీట్గా ఇదిగోండి కొంచెం సోఫాలన్నీ ఇదిలిచ్చిన తర్వాత కసువు ఊడ్చుతున్నాను. ఆరు బావు ఆరున్నర కూడా అయిండదేమో టైము. ఎండ చూడండి ఇంట్లోకి ఎలా వస్తుందో, ఫుల్ ఎండగా ఉంటుందన్నమాట. పదకొండు గంటలకే మధ్యాహ్నం మూడు గంటలకి ఎలా ఎండ ఉంటుందో అంత వివస్తంగా ఎండ అనేది ఉంటుందండి. ఇంకా బండలు తుడుద్దామనేసి ఇదిగోండి బకెట్లో వాటర్ తీసుకున్న తర్వాత కొంచెం కళ్ళ ఉప్పు, అలాగనే కొంచెం పసుపు, అలాగనే ఇంట్లో నేను తయారు చేసుకున్న ఫెనాయిల్ అనేది ఉందండి, దాంతో వేపాకుతో ఫెనాయిల్ అనేది నేను ప్రిపేర్ చేస్తాను. ఆ ఫెనాయిల్ వేసేసి ఇంకా ఇల్లంతా మాప్ పెడుతున్నానండి. ఎప్పుడైనా కానీ నేను బండలు తుడుస్తున్నానంటే ఫస్ట్ కిచెన్ రూమ్ నుంచి బండలంతా తుడుచుకొని వస్తాను. కసువు అయితే ఫస్ట్ హాల్ నుంచి కిచెన్ రూము, బెడ్రూమ్స్ అన్నీ కసువు అంతా ఊడ్చిన తర్వాత బండలు అయితే ఫస్ట్ ఇదిగోండి ఇలా కిచెన్ రూము, హాలు, తర్వాత బెడ్రూమ్ అలా తుడుస్తూ ఉంటానండి. మంగళవారము, అలాగనే శనివారము, తర్వాత శుక్రవారం, ఈ మూడు రోజులలో మాత్రం బండలు తుడిచే నీళ్ళల్లో కల్లుప్పు, పసుపు, అలాగనే కొంచెం మనము కర్పూరం ఉంటుంది చూడండి, మనము హారతి ఇచ్చే కర్పూరం, ఆ కర్పూరము, అలాగనే కొంచెం డెటాలు, లేకుంటే కనుక ఇంట్లో తయారు చేసుకున్న ఫెనాయిల్ ఉంది కదండి, నీ వేపాకుతో ఫెనాయిల్, అది నేను యూజ్ చేస్తానండి. ఇవాళ అయితే మాత్రం కర్పూరం బయట ఉన్నది అయిపోయిందనమాట, అందుకని పూజ గదిలో తీయలేదు. ఇంకా ఇల్లంతా నీట్గా మాప్ పెట్టాను చూడండి. ఇంట్లో చీమలు అంది ఏమి ఉండవండి. ఈ విధంగా మనం నీమ్ ఆయిల్ కనుక ప్రిపేర్ చేసుకున్నాం అనుకో, అదే వేపాకుతో మనం ఫెనాయిల్ని ప్రిపేర్ చేసుకుంటే, పోయిన సంవత్సరం ప్రిపేర్ చేసినానండి, వీడియో కూడా షేర్ చేసేసాను అప్పుడు. ఇప్పుడు మీరు ఎవరైనా అలా ప్రిపేర్ చేసుకోవాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఒకసారి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మంత్కి ఒకసారి మనము నెల పొడవుతా యూజ్ చేయొచ్చు. ఇంకా కిచెన్ రూమ్ కూడా నీట్గా క్లీన్ చేశాను. ఇంకా ఇది వచ్చేసి ఫుట్ మ్యాట్ అండి. కొంచెం పాదాల నొప్పులు ఎక్కువగా ఉన్నాయనేసి డాక్టర్స్ ఫుట్ మ్యాట్ అని అప్పుడు ఎప్పుడో మూడు వేలు అనే తీసుకున్నాను, కానీ అసలు అది ఏది యూజ్ చేయదండి. ఊరికే మనము అందరు చెప్పారు కదా అనేసి ఫుట్ మ్యాట్స్ బాగా మనకు కొంచెము స్మూత్గా ఉంటాయి కదా అనేసి అవి తీసుకున్నా కానీ వేస్ట్ అండి. మన పాదాలకు అవి ఎట్లాంటి రక్షణ ఇవ్వవు, పాదాల నొప్పులు కూడా తగ్గవన్నమాట. ఇంకా డిష్ వాషర్లో అంట్లు ఉన్నాయి.
ఇంకా పూలు రాలేదండి. ఈ మధ్య పూలతో కొంచెం ప్రాబ్లం అవుతుందన్నమాట. ఎక్కువగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కనుక పూలు కూడా అంతగా రావట్లేదు. కొంచెం ఎండ పడ్డాకనే పూలు అమ్మే వాళ్ళు వస్తున్నారనమాట. అందుకనేసి పూలు తీసుకున్న తర్వాతనే నేను హెడ్ బాత్ చేసి పూజ చేయాలి. అందుకని అంత లోపల ఇంకా పాలు వచ్చాయి. పాలు స్టవ్ మీద పెట్టేసి తర్వాత కొంచెం డిష్ వాషర్లో ఉన్న అంట్లు సర్దుదాము. అంతలోపల పూలు వస్తే పూలు తీసుకున్న తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత ఇంకా పూజ చేయొచ్చు కదా అనేసి ఇవాళ కొంచెం నిదానంగానే ఇదిగోండి వంట పనులు, ఇంటి పనులు అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పాలు అయితే లో ఫ్లేమ్ పెట్టేసాను, స్టవ్ మీద పెట్టాను. ఇంకా ఇప్పుడు డిష్ వాషర్లో అంట్లు సర్దాలండి. రోజువారీ పనులేనండి. ఏమంటే కనుక పనమ్మాయి వస్తే కనుక కొంచెం కసువులు బండలు అనేది తన ద్వారా కొంచెం నాకు తగ్గుతుంది, కానీ మిగతా పనులన్నీ నేను చేసుకునేటివేనండి. ఇంట్లో ఎంత పనిచేసే పనమ్మాయి ఉన్నా కానీ మనం వాళ్ళపైన ఆధారపడకుండా మన పనులు మన మీద చేసుకుంటున్నాం అనుకోండి, వాళ్ళు ఎప్పుడన్నా ఇలా రానప్పుడు కూడా మనకు అంత ఇబ్బంది అనిపిదు అనమాట. ఒక టైం ప్రకారం మనం అన్నీ ఇలా పనులన్నీ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ఎలాంటి ఎక్కువ శ్రమ పడినట్టుగా కూడా ఉండదు.
ఇది చూడండి, బాల్కనీలోకి వచ్చానండి. నాకు చాలా ఫుల్ హ్యాపీ హ్యాపీగా అనిపిస్తుందండి. అసలు రాధా మనోహర్ అయితే ఎంత బాగా ఎక్కువ వస్తుందో అండి. నాకైతే చూడగానే మనసు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఒక కలర్ ప్రకృతి ఎట్లుందో చూడండి. ఫస్ట్ అయితే వైట్గా, తర్వాత ఇలా రెడ్గా, తర్వాత పింక్ కలర్లో అలా మారుతుంది. తర్వాత అందులోనే ఈ ఎల్లో పూలది కూడా కలిసిపోయింది చూడండి. చాలా అన్నీ కలిసిపోయి కలుగుర గంపలాగా అయిందనమాట మా బాల్కనీ. చాలా బాగుంటుందండి రాగానే. ఇంకా బచ్చలాకు చూడండి, ఊరికి అట్లా దారం వేసానని అప్పుడు వీడియోలు షేర్ చేశాను కదా, ఎంత బాగా దీలకంగా చూడండి ఇట్లా వస్తున్నాయి అన్నిటికీ. అలా ఏదైనా మిచ్చలు వేసుకొని పై దాకా కట్టేయాలి చూడండి.
పప్పులు వేస్తారా?
ఆ పప్పులో వేస్తాం.
ఇది కాదనేసి ఎప్పటి నుంచి కోస్తా, మధ్యాహ్నం పప్పులేకేస్తా.
కోస్తానమ్మా.
చూడు ఎంత తీగ పాకిందో.
అయితే దాంట్లో ఇరుక్కునేదే.
దీంట్లోకి ఇరుక్కుపోయింది అంతా, చెట్టులోకి అంతా ఇరుక్కొని ఈ నిన్నే ఈ నిన్నే అన్ని దానిలో పట్టుకుంటుంది.
ఓహో, అదేం చెట్టు?
బాదం చెట్టుగా.
కాయలు ఉన్నాయా?
ఓ కాయలు ఆడున్నాయి ఇత్తా కోతులు, మన కాయల్ని ప్రాప్తం ఉందే మనకి. ఏడో ఒక ఆకు పెట్టుకుని కింద నీడ నీడ కోసం అనేసి తీసుకోవాల్సిందే.
కోసాను. యా యా కొయ్యమంటావమ్మా? ఇది కొయ్యాలి, నాకు కొయ్యాల.
కానీ చూడు కోయాల కొయ్యతా. అత్త బాగా హైట్ ఉండేదానా, బాగా అందుతుంది.
సరిపోద్దమ్మా.
సరిపోతుంది కదా. హెల్త్కి చాలా మంచిదండి. ఒక్క బచ్చలాకు తీగేసుకుంటే చాలు అనమాట.
ఇది ఆ చెట్టు ఆడున్నది, ఇది బారిందే ఎట్లా?
పైకి వాకినాయి ఇవన్నీ కింద ఉండేటివి.
ఇంకా మధ్యాహ్నం పప్పు కోసం అనేసి కొంచెం బచ్చలాకు కోసిన తర్వాత ఇంకా తెల్ల బట్టలన్నీ ఎర్లీ మార్నింగ్ వాషింగ్ మిషన్లో వేసానండి. ఎందుకంటే ఇవాళ ఎండ ఫుల్గా వస్తుంది. దగ్గర దగ్గర ఐదారు రోజుల నుంచి ఎండ అనేది లేదండి, మబ్బుగా మోడంగా అలా ఉండిందనమాట. అందుకనేసి ఇంకా ఇవాళ ఎండ ఫుల్గా వస్తుందనేసి ఎర్లీ మార్నింగే బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసాను. అవన్నీ అయ్యాయండి. ఇంకా అన్నీ ఆరేస్తున్నాను. ఎప్పుడైనా కానీ వైట్ క్లాత్స్ అన్ని ఇదిగోండి బాగా ఫుల్గా ఎండ వచ్చేటప్పుడే ఆరేసామనుకోండి, బాగా తెల్లగా తలతల్లాడుతూ మిలమిల్లాడుతూ వస్తాయండి. మా వారి బనియన్స్, తర్వాత కర్చీఫ్స్, అమ్ము దుపట్టాస్, తర్వాత వైట్ షర్ట్స్ అన్నీ ఆరేసాను చూడండి ఎంత నీట్గా వాష్ అయిపోయాయో.
ఎంత వైట్గా కనిపిస్తున్నాయి కదండి. చాలా సింపుల్గా వాషింగ్ మిషన్లో ఇలా క్లీన్ చేయొచ్చండి. కానీ ఎండ బాగా వస్తుండాలన్నమాట. అలాంటప్పుడే ఆరేసామనుకోండి, మరీ ఎండకు డైరెక్ట్గా ఆరేస్తే ఏమవుతుందంటే కొంచెం సాయపోతాయి అనమాట. డైరెక్ట్ సన్లైట్ కాకుండా కొంచెం ఎండ పడేటట్టుగానే చూసుకునేసి ఇలా ఆరేస్తే సరిపోతుందండి. ఇంకా బెడ్షీట్స్ అన్ని ఉన్నాయి, అవన్నీ వాషింగ్ మిషన్లో వేయాలి. ఇంకా వాషింగ్ మిషన్లో రెడీ అయ్యేసరికి నేను స్నానం చేసేసి పూజ చేసి బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయొచ్చు కదా. ఇప్పుడు వాతావరణం ఎప్పుడు మబ్బుగా మోడంగా ఉండేది తెలియదు, ఎప్పుడు ఎండ వచ్చేది తెలియదు, అలా ఉంటుందండి. దగ్గర దగ్గర ఐదు ఆరు రోజుల నుంచి అలాగనే పరిస్థితి ఉంది కనుక ఎప్పుడు ఎండ వస్తే అప్పుడు ఎర్లీ మార్నింగే ఇలా బట్టలు వాషింగ్ మిషన్లో వేసామనుకోండి ఒక పని అయిపోతుంది కదా. అలాగనే బట్టలు కూడా తొందరగా ఆరిపోతాయి కదా అనేసి బెడ్షీట్లు అన్ని వాషింగ్ మిషన్లో వేస్తున్నానండి. కొన్ని మందం బెడ్షీట్లు ఉన్నాయి, అలాగనే ఒక సింగిల్ బెడ్షీట్, తర్వాత డబుల్ బెడ్షీట్స్ అన్ని ఉన్నాయండి. ఇంకా అవన్నీ వాషింగ్ మిషన్లో వేసానండి. ఎప్పుడైనా కానీ వాషింగ్ మిషన్లో బట్టలు నీట్గా క్లీన్ కావాలి అంటే ఏం లేదండి, హెవీ లోడ్ అనేది ఎక్కువ వేయకూడదు అనమాట. కొంచెం లోడ్ అనేది తక్కువ వేసుకునేసి మనం వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేయాలి. అందుకని నేను ఎక్కువ బెడ్షీట్ కూడా వేయలేదండి. తర్వాత ఇంకా నేను యూజ్ చేసే లిక్విడ్ డిటర్జెంట్ వచ్చేసి మీ అందరికీ తెలిసే ఉంటుంది, పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ అండి. కొత్త క్యాన్ కూడా తీసుకున్నాను, మన పాత క్యాన్ అయిపోయింటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇలా బెడ్షీట్స్ అనే కాదు, కర్టన్స్ అనే కాదు, నేను ఇందాక చూసారు కదండి వైట్ క్లాత్స్ అన్ని కూడా నేను ఇదే పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్తో క్లీన్ చేశాను. అలా వైట్ క్లాత్స్ అయితేనేమి, ఫుట్ మ్యాట్స్ అయితేనేమి, డోర్ మ్యాట్స్ అయితేనేమి, శారీస్ అయితేనేమి, డ్రెస్సెస్ అయితేనేమి, ఆల్ రౌండర్ అని చెప్పొచ్చండి పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్. నేను చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను కనుక మీకు అప్పుడప్పుడు వీడియోలు షేర్ చేస్తుంటాను. ఇలా ఫ్రంట్ లోడ్ వాష్ మిషన్ అయితేనేమి, టాప్ లోడ్ వాష్ మిషన్ అయితేనేమి, ఈవెన్ హ్యాండ్ వాష్ అయితేనేమి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఏ క్లాత్స్ అయినా కానీ మైల్డ్గా కొంచెంగా లావెండర్ ఫ్రేగ్రెన్స్తో ఉంటుంది కనుక ఆరాంగా మనకు మూడు నాలుగు నెలలు వస్తుందండి. కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ ధర. మనం పెద్ద పెద్ద బ్రాండ్ ఏదైనా కానీ ఒక బాటిల్ తీసుకుంటే ఎంత ధరనో అంత ధరమైన ఐదు లీటర్ల క్యాన్ వస్తుంది. పైగా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. వాళ్ళ వెబ్సైట్ ద్వారా అయితే ఫోర్ నైన్ నైన్ రూపీస్ పడుతుంది. అలాగే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో కూడా ఉందండి. అవి కొంచెం ప్రైస్ ఎక్కువ పడతాయి అనమాట. నేను లింక్స్ అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను చూడండి. మీరు తీసుకోవాలంటే హ్యాపీగా కాంటాక్ట్ చేసి పర్చేజ్ చేయొచ్చు. ఇంకా ఈ తెల్ల బట్టలు చూడండి, నీళ్ళ మందు పెట్టాల్సిన అవసరం లేకుండా కూడా ఎంత తెల్లగా తలతలా మిలమిలా మెరుస్తున్నాయో.
నేను పూజ అయిపోయిన తర్వాత ఇలా కొంచెం ధూప్ స్టిక్ అనేది వెలిగించానండి. హాల్ అంతా కొంచెం ప్లెజెంట్గా ఉంటుంది, అలాగనే కొంచెము ఇండ్లంతా మంచి పాజిటివ్ వైబ్స్తో ఉంటుందనేసి. ఇంకా అగరబత్తీలు అంత ధూపం వేయట్లేదు కనుక కిటికీలు కూడా క్లోజ్లోనే ఉన్నాయి చూడండి. ఇలా నిండుగా గులాబీ పువ్వులతో దేవుడి పటాలను అలాగనే అమ్మవారిని అలంకరించుకునేసి రెండే రెండు దీపాలు వెలిగించి ఈ విధంగా పూజ చేశానండి. ఈ దీపాలు వచ్చేసి తాబేలు దీపాలు అండి, తిరుపతిలో తీసుకున్నాను. ఆయిల్ అయితే కొంచెమే పడుతుంది. ఎన్ని దీపాలు వెలిగించాము అనేది ముఖ్యం కాదు కదండి, అమ్మవారి మీద ఎంత మనకు ప్రేమ ఉంది, భక్తి ఉంది, పూజ చేసుకోవాలనే సంకల్పం ఉంటే చాలు కదా. నాకైతే ఎక్కువగా దీపాలు వెలిగించి పూజ చేసే అలవాటు అయింది కానివ్వండి, అయినా ఇలా అయినా మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా అనేసి ఇలాగనే పూజ చేస్తున్నానండి డైలీ. ఓం శ్రీమాత్రే నమః.
ఇంకా పూజ అయిపోయిన తర్వాత కిచెన్ రూమ్లోకి వచ్చాను. కిచెన్ అంతా ముందు రోజు నైట్ నీట్గా తుడిచిపెట్టాను కనుక చూడండి ఎలాంటి హడావిడి లేకుండా ఇంకా పూజ చేశాను. అలాగనే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సెట్ దోశ ప్రిపేర్ చేస్తున్నానండి. సింపుల్గా ఈజీగా మనమేం బియ్యం నానబెట్టాల్సిన అవసరం ఉండదు, మినపప్పు నానబెట్టాల్సిన అవసరం ఉండదు, పిండి రుబ్బాల్సిన అవసరం లేకుండా ఈజీగా విత్ ఇన్ ట్వంటీ మినిట్స్ లోపల మనం సెట్ దోశని ప్రిపేర్ చేసుకోవచ్చు. స్పాంజీగా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. పండ్లు లేని ముసలి వాళ్ళు సైతం నాలుగు తినే లెక్క ఉంటాయండి, అంత రుచికరంగా ఉంటాయి. అలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఇక్కడ మనం ఏదైనా కానీ చిన్న సైజు కప్పు కానీ గ్లాస్ కానీ కొలత తీసుకోవచ్చండి. ఒక రెండు చిన్న కప్పుల వరకు నేను ఇక్కడ బొంబాయి రవ్వ తీసుకొని పక్కన పెట్టేశాను. తర్వాత మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు అటుకులు తీసుకుంటున్నాను. మీ దగ్గర అటుకులు ఉంటే అటుకులు తీసుకోండి, లేకుంటే బొరుగులైనా తీసుకోవచ్చు అనమాట. రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వ, అలాగనే రెండు కప్పుల వరకు అటుకులైనా సపరేట్గా తీసుకున్నాక ఒక కప్పు వరకు ఇదిగోండి పెరుగులో కొన్ని వాటర్ యాడ్ చేసి బొంబాయి రవ్వలో యాడ్ చేశానండి. పెరుగు చాలకుంటే కొంచెం నీళ్ళైనా యాడ్ చేసుకునేసి ఒకసారి ఇలా బొంబాయి రవ్వ బాగా మిక్స్ చేసుకునేసి కొంచెం నానాలన్నమాట. ఇదిగోండి ఇలా ఉంటే సరిపోతుంది, మరీ లిక్విడ్ లెక్క అవసరం లేదండి. మూత పెట్టేసి అలా పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా అటుకులు రెండు కప్పుల వరకు తీసుకున్నాం కదండి, చిన్న కప్పు అనమాట. ఈ అటుకులను నీట్గా వాష్ చేసుకోవాలండి, ఎందుకంటే అటుకులలో కూడా కొంచెం డస్ట్ అంతా ఉంటుంది కదా. ఇది చూడండి కలర్ ఎలా వచ్చాయో నీళ్ళు పోయంగానే ఒకటికి రెండు సార్లు అటుకులను కూడా నీట్గా వాష్ చేసుకునేసి అటుకులలో ఉన్న డస్ట్ అంతా పోయిన తర్వాత మళ్ళీ కొంచెం అటుకులు మునిగేంత వరకు నీళ్లు పోసేసి కనీసం ఒక పది నిమిషాల పాటు అక్కడ బొంబాయి రవ్వను అలాగే అటుకులను నానబెట్టాలండి. ఇంకా ఆ క్లిప్ అంటూ మిస్ అయిందండి, కొంచెము ఫోన్ హీట్ ఎక్కేసి స్విచ్ ఆఫ్ అయిపోయింది. అందుకనేసి మీరు అలా నానబెట్టేసేయండి. అవి కొంచెం నానే లోపల నేను ఇక్కడైతే పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. చింతపండు కారం చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సెట్ దోశలకైతేనేమి కొంచెం చట్నీ మిగిలింది అనుకోండి, మధ్యాహ్నం పులగం లేక కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఎలాగూ శనివారం కదా, ఇదే చట్నీ ప్రిపేర్ చేసామనుకోండి కొంచెం మధ్యాహ్నం పచ్చి పులుసు అలాగనే పులగం ప్రిపేర్ చేయొచ్చు కదా, రెండింటికి సరిపోతుంది అనేసి చింతపండు కారం ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పల్లీలు అయితే వేయించి పెట్టాను, అవి కొంచెం చల్లారే లోపల ఇదిగోండి ఇవన్నీ బాగా నానిపోయాయి చూడండి. అటుకులు కూడా ఇలా నలసంగానే మనం ఇలా మెత్తగా అయిపోవాలన్నమాట, అంతవరకు నానితే సరిపోతుంది. ఇంకా రవ్వ కూడా బాగా నానింది చూడండి, అంతే, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇప్పుడు ఇవి రెండు కలిపేసి మనం మిక్సీకి వేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకునేసి అందులో ముందుగా నానబెట్టిన బొంబాయి రవ్వ అనేది యాడ్ చేస్తున్నాను. పర్ఫెక్ట్ కొలతలతో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మనము ముందు రోజు ముందు రోజు మధ్యాహ్నము, ముందు రోజు పొద్దున్న బియ్యము అలాగనే మినపప్పు నానబెట్టేసి బొరుగులు బొరుగులు అటుకులు నానబెట్టేసి సాయంత్రం గ్రైండర్కి వేసి అదంతా పెద్ద పంచాయతీ కదండి, అదంతా చేయాల్సిన అవసరం ఉండదు అనమాట. సూపర్ స్పాంజీగా ఉంటే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటే రెండు తినే వాళ్ళు ఖచ్చితంగా నాలుగు తింటారు, అంత టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి రెండు కలిపి ఇలా మిక్సీకి వేసాను కదా, అటుకులు అలాగనే బొంబాయి రవ్వ. మీరు కావాలంటే అందులోనే బియ్యం పిండి అనేది యాడ్ చేసుకోవచ్చు, కానీ కొంచెం ఉండలు కడుతుంది కదా, అందుకని మిక్సీ జార్ తీసుకునేసి మనం ఏ కప్పు కొలతతో బొంబాయి రవ్వ అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు బియ్యం పిండి అనేది యాడ్ చేస్తానండి. నార్మల్గా మనం బియ్యం పిండి ఇంట్లో యూజ్ చేస్తుంటాం కదండి, అదే బియ్యం పిండి అనమాట, ఏమి తడిపిండి ఏం కాదండి. బియ్యం పిండిలో తగిన వాటర్ యాడ్ చేసి ఇలా మిక్సీకి వేసానండి. మిక్సీకి వేయడం వల్ల ఏమవుతుందంటే లమ్స్ అనేది లేకుండా ఉండ కట్టకుండా ఉంటుందండి. లేదు అలా మిక్సీకి ఏం అవసరం లేదనుకుంటే డైరెక్ట్గా మనం బియ్యం పిండి అనేది అందులోనే కలపచ్చు. ఇదిగోండి అచ్చమ్మ మనము పిండి రుబ్బితే ఎలా ఉంటుందో పిండి అలాగనే ఉంది కదా దోశ బ్యాటర్.
పర్ఫెక్ట్ కొలతండి. మళ్ళీ ఒకసారి మీతో షేర్ చేస్తున్నాను చూడండి. మనము రెండు కప్పులు బొంబాయి రవ్వ తీసుకుంటే రెండు కప్పులు అటుకులు, అలాగనే నాలుగు కప్పులు బియ్యం పిండి అండి. ఏ కప్పు కొలత అయినా తీసుకోండి, గ్లాస్ కొలత అయినా తీసుకోండి, అలాగనే కొలత. తర్వాత తగినంత సాల్ట్, అలాగనే కొంచెం చక్కెర యాడ్ చేశాను. తర్వాత కొంచెంగా వంట సోడాని కంపల్సరీగా యాడ్ చేయాలండి. షుగర్ మాత్రం హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేశాను. తీపి అనిపివని మంచి రంగు వస్తాయండి దోశలు. ఇదిగోండి ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇంకా మూత పెట్టేసి కాసేపు పక్కన పెట్టాను. అందులోపల ఇంకా పల్లీలు కూడా చల్లారంటే పొట్టు తీసేసి చింతపండు చట్నీ ప్రిపేర్ చేద్దామనేసి ఇదిగోండి మిక్సీ జార్లో వేసి కొంచెం తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసి మెత్తగా అయ్యేటట్టుగా మిక్సీకి వేసానండి. ఇదిగోండి పల్లీల పొడి రెడీగా ఉంది కదా, అందులో ఒక ఆనియన్ ఇలా కట్ చేసి యాడ్ చేసిన తర్వాత తగినంత కారం పొడి, సాల్ట్ అంటూ నేను ఇందాకనే యాడ్ చేసాను కదా పల్లీలతో పాటు, అందుకని సాల్ట్ అంటూ ఏం యాడ్ చేయలేదు. ముందుగా నానబెట్టిన చింతపండు అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను. కొంచెం పుల్ల పుల్లగా అలాగనే కొంచెం కారం కారంగా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి ఈ పల్లీల చట్నీ. అందుకనేసి కొంచెం ఎక్కువగానే కారం పొడి, అలాగనే కొంచెం చింతపండు ఎక్కువగానే యాడ్ చేసి మిక్సీకి వేసాను కదండి. ఇంకా తాలింపు వేస్తున్నానండి. విత్ ఇన్ మినిట్స్ లోపల రెడీ అయిపోతుంది. చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా ఇలా చింతపండు చట్నీ అనేది ప్రిపేర్ చేయండి. ఇంకా ఓన్లీ జీలకర్ర ఆవాలు, అలాగనే కరివేపాకు ఒకటి తాలింపు వేసాను. ఇంకా ఆ స్టవ్ మీద నుంచి ఇదిగోండి పెనం కూడా పక్క తీసిన తర్వాత, అదే తాలింపు వేసిన పెనం పక్క తీసిన తర్వాత దోశ అనేది స్టవ్ మీద పెట్టేశాను. ఇదిగోండి దోశ పిండి చూడండి, కన్సిస్టెన్సీ ఇలాగనే ఉండాలండి. అప్పుడే దోశలు చాలా బాగా చక్కగా వస్తాయి అన్నమాట. అదే సెట్ దోశ లెక్క కాకుండా మనము ప్లెయిన్గా కొంచెం పేపర్ లెక్క దోశ రావాలి అంటే అటుకులు తక్కువగా తీసుకోండి. ఇప్పుడు మనం రెండు కప్పుల బొంబాయి రవ్వకి రెండు కప్పులు అటుకులు యాడ్ చేసాం కదండి. అలా కాకుండా రెండు కప్పుల బొంబాయి రవ్వకి ఒక కప్పు మాత్రమే అటుకులు యాడ్ చేశారు అనుకోండి. అటుకులు ఎక్కువగా మనం యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే సూపర్ సాఫ్ట్గా స్పాంజీగా దోశలు అనేది వస్తాయి అన్నమాట. మనకు అలా స్పాంజీగా వద్దు, కొంచెం క్రిస్పీగా కరకరలాడుతూ పేపర్ లాంటి దోశ రావాలి అనుకున్నప్పుడు మనం అటుకులను తక్కువ తీసుకుంటే కనుక చాలా టేస్టీగా పేపర్ లెక్క మనము మసాలా దోశలు ప్రిపేర్ చేస్తుంటాం చూడండి, బయట తింటుంటాము, అలాగనే కమ్మగా వస్తాయండి. ఇదిగోండి సెట్ దోశ అయితే ఇలా పోసేసి కొంచెం పైన ఆయిల్ అనేది వేసిన తర్వాత ఇలా మూత పెట్టానండి. కంపల్సరీగా మూత పెడితే కనుక ఆవిరికి పై పక్క కూడా బాగా వేగిపోతుంది అనమాట. మళ్ళీ మనం తిరిగేయాల్సిన అవసరం కూడా ఉండదండి. కొంచెం షుగర్ యాడ్ చేసిన మంచి రంగులో వస్తాయండి దోశలు. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. ఇంట్లో దోశ పిండి లేనప్పుడు మళ్ళీ బయట నుంచి ప్యాకెట్లు ఏం తెచ్చుకుందాం అనుకున్నప్పుడు ఇలా ఇంట్లోనే ఈజీగా ఇన్స్టెంట్గా మనం దోశ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేయొచ్చు. చాలా కమ్మగా కూడా ఉంటాయి దోశలు కూడా. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఈ దోశలకి ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఒక మూడు నాలుగు చుక్కలు ఆయిల్ వేసినా కూడా చాలా టేస్టీగా వస్తాయి. ఇదిగోండి చింతపండు చట్నీ, పల్లీ చట్నీతో సూపర్ సాఫ్ట్గా దూది లెక్క మృదువుగా ఉండే సెట్ దోశ.
తప్పకుండా మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పిండి కోసం అనేసి మనం పప్పు నానబెట్టాల్సిన అవసరం ఉండదు, పిండి రుబ్బాల్సిన అవసరం ఉండదు. ఇన్స్టెంట్గా ఇలా మనం దూది లాంటి దోశలను తయారు చేసుకోవచ్చు. ఇలా చింతపండు చట్నీతో చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి తిని చూసి కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇంకా తర్వాత వాషింగ్ మిషన్ బెడ్షీట్లు కూడా అయ్యాయండి, అన్నీ ఆరేసాను. ఇది ఇంకా సీలింగ్ హ్యాంగర్ కొంచెం కిందికి దింపేసి అలాగనే ఆరేసానండి. కొంచెం ఎండ ఎక్కువగా వస్తుంది కదా, తొందరగా సాయంత్రానికల్లా ఆరిపోతాయి అనేసి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. కొంచెం ఈ బెడ్షీట్స్ అన్నీ కొంచెం మందం ఎక్కువగా ఉన్నాయండి, అందుకనేసి ఎండ సరిగా తగలకుంటే కనుక ఆరవు, ఆరకుంటే కనుక కొంచెం స్మెల్ వస్తాయి కదా అనేసి ఇదిగోండి ఇలా ఆరేసాను.
వైట్ బెడ్షీట్ చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. అలాగే ఈ ఫ్లవర్ సింగిల్ బెడ్షీట్ అండి, ఇది కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోయింది చూడండి. పీజార్ లిక్విడ్ డిటర్జెంట్ చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. పైగా బడ్జెట్ ఫ్రెండ్లీ కనుక మనం ఆరాంగా, నాకైతే కనుక రెండు నెలల కంటే ఎక్కువ రాదండి. ఎందుకంటే ఎప్పుడు బెడ్షీట్స్ అలాగనే ఫుట్ మ్యాట్స్ అవి ఇవి అనేసి డైలీ నేను వాషింగ్ మిషన్లో వేస్తుంటాను కనుక, లేకుంటే నార్మల్గా అయితే కనుక ఆరాంగా మనం మూడు నాలుగు నెలలు యూజ్ చేయొచ్చండి. ఇది చూడండి బెడ్షీట్స్ అన్ని చాలా నీట్గా క్లీన్ అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఎండ తగ్గి మబ్బు స్టార్ట్ అయిందండి. అలాగనే గాలి స్టార్ట్ అయిందనమాట. ఇంక గాలికైనా ఆరిపోతాయి కదా అనేసి ఇదిగోండి సీలింగ్ హ్యాంగర్ ఇలా కిందికి దించేశాను. ఈ వర్షాకాలం అంతా మనకు బట్టలతో మామూలు తిప్పలు ఉండవు కదండి. ఎప్పుడు వర్షం పడేది తెలీదు, మబ్బు మోడంగా ఉంటుంది. అలాంటప్పుడు బట్టలు సరిగా ఆరవు, బట్టలు సరిగా ఆరకుంటే స్మెల్ వస్తూ ఉంటాయి. అంతా ఇంత తిప్పలు ఉండవండి మూడు నాలుగు నెలలు కదా. ఇంకా కిందికి వచ్చేసి బచ్చలాకు పప్పు చేశాను. కుక్కర్ విజిల్ వచ్చిందండి. ఇంకా ఆవిరిపోయేంత వరకు అంత లోపల ఇక్కడ చూడండి నేను అత్తయ్య మామిడి చెట్టు కింద కూర్చునేసి పప్పు తాలింపు కోసం అనేసి వెల్లుల్లి ఒలుచుకుంటూ మాట్లాడుతూ కూర్చున్నామండి. మామిడి చెట్టు కింద కూర్చుని మామిడి చెట్టుకు తేళ్ళు ఎక్కువగా ఉంటాయి అనేసి మాట్లాడుతూ మీ మామయ్యకు కూడా వర్ణాల దగ్గర తేలు కుట్టిందమ్మా అప్పుడు అనేసి అత్తయ్య చెప్తుంది. తేలు ఎక్కువగా అదే విషం ఎక్కువగా ఉండడం బట్టేసి అప్పుడు కాలు తీయాలన్నారు. తర్వాత వేరే మంచి డాక్టర్ మీ మామయ్యకి తెలిసిన డాక్టర్ ఉండేసి అప్పుడు ఆయుర్వేదం అలా ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా అలా కాలు తీసేసినంత దూరం వెళ్ళకుండా కొంచెం మందులతోనే నయమైందనేసి మామయ్యని తలుచుకుంటూ మామయ్య గురించి చెప్తుంటే నేను ఇక్కడ వింటూ ఉన్నానండి. ఎన్నో జ్ఞాపకాలు కదండి, అవి మరపురానివి, మర్చిపోలేనిటివి కూడా. ఇంకా పప్పుకు తాలింపేసి ఇంకా అత్తయ్య బయటనే కూర్చొని ఉంటే నేను కూడా కాసేపు అలా బయట కూర్చొనేసి కొంచెం డౌట్లు ఉన్నాయండి, అవి మీతో షేర్ చేస్తాను. మీకు ఏదైనా కానీ విషయం తెలిసింటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఏం లేదండి, అత్తయ్య అవే ముక్కురాళ్ళు అలాగనే తాళి ఉందండి, తాళిబొట్టు, వాటిని ఏం చేయాలనేది అర్థం కావట్లేదు అనమాట. మా వారు అలాగనే అత్తయ్య ఏమంటున్నారంటే, అత్తయ్య ఏమంటుందంటే ఉంగరం నాకే ఏదైనా చేపియమ్మా మీరు వాడొద్దండి అని చెప్తుంది. అలాగనే మా వారు కూడా మా అమ్మదే కదా, అమ్మకి ఏదైనా చేపిస్తే సరిపోతుంది, చేపిద్దాంలే అని అంటున్నారు. అంటే నాకు కావాలని కాదండి, నేనేమనుకుంటున్నా అంటే పెద్ద ముత్తైదు కదండి అత్తయ్య, అందుకనేసి అత్తయ్యకి సంబంధించిన తాళి అయితేనేమి ముక్కురాలు అయితేనేమి అవి ఎక్కువ ధర అని కాదనమాట. అవి ఎంతైనా కానీ అవి అలాగే పెట్టేసి ఫ్యూచర్లో అమ్ము పెళ్ళప్పుడు ఇవి చెడగొట్టేసి అమ్ముకే తాళి అని తీసుకుందాం అనేసి, అదేనండి తాళిబొట్టు తీసుకుందాం అనేసి నా ఆలోచన. ఎందుకంటే అత్తయ్య పెద్ద ముత్తైదు కదండి, అందుకనేసి నాకు కొంచెం ఎందుకో అలా చేపిస్తే బాగుంటుందా అని ఆలోచన ఉంది. కానీ చేపియొచ్చా అలా చేపించకూడదా అనేసి నాకైతే తెలియదండి. ఎందుకంటే మీరు నా ఫ్యామిలీ కనుక మీకు తెలిసిన విషయం ఏదన్నా మీతోనే షేర్ చేసుకుంటాను కదండి. నాకు తెలియని విషయాలైనా కానీ తెలిసిన విషయాలను మీతో చెప్తాను, తెలియని విషయాలు మిమ్మల్ని అడుగుతాను కదండి. అందుకనేసి మీకు ఏదైనా కానీ తెలిసింటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇవి అత్తయ్యవే కనుక అత్తయ్యకే ఇవి చెడగొట్టేసి ఏదైనా బంగారం చేస్తే మంచిదా, లేకుంటే ఫ్యూచర్లో అమ్ము పెళ్ళప్పుడు ఇవి చెడగొట్టేసి అమ్ముకే తాలిబొట్టు చేస్తే మంచిదని తప్పకుండా కామెంట్ చేయండి. అదండి వాళ్ళ వీడియో. టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా, సాఫ్ట్గా ఉండేటట్టుగా దోశ, అలాగనే ఎర్రకారంతో, తర్వాత మార్నింగ్ రొటీన్, అలాగనే అత్తయ్యతో ముచ్చట్లు, నాకున్న డౌట్లు మీతో షేర్ చేశాను. వీడియో అయితే మీ అందరికి యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ వీడియోస్తో, మీకు యూస్ఫుల్ రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.